ఫ్రెండ్స్, మన కడప నగరంలో టీటీడీ కళ్యాణ మండపంలో బ్రాండ్ మెగా సేల్స్ ఒక గ్రాము ఒక్క రూపాయితో ఇక్కడ ఆఫర్లు ఉన్నాయి. లోపల ఏమేమి బా ఏమేమి డ్రెస్సులు ఉన్నాయి, ఏమేమి కాటను క్లాసులు ఏమున్నాయి, డ్రెస్సులు ఉన్నాయి, పిల్లలకు మహిళలు ఏమేమి కావాలో ప్రతి ఒక్కరు ఉంటాయి. నేను చూపిస్తాను, చూస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. పెద్దవాళ్ళకి కావాల్సిన టీషర్ట్స్ ఇవి చూడండి, కాటన్ ప్యాంట్స్ ప్యాంట్లు, చిన్న పిల్లలకు కావాల్సిన డ్రెస్సులు, లేడీస్కు నైటీలు, నైటీ ప్యాంట్లు, చిన్నపిల్లలకు నైట్ ప్యాంట్లు, నైట్ షర్ట్లు చూడండి. ఇవన్నీ ఎన్ని ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి, చూస్తుండండి. స్మాల్ ఏజ్ దగ్గర నుంచి బిగ్ ఏజ్ వరకు ఇది చూడండి. చిన్నపిల్లల ప్యాంట్లు కూడా అన్నీ అన్నీ ఉన్నాయి, అన్నీ బ్రాండెడ్ చూడండి. చిన్నపిల్లల గౌన్స్ ఎన్నెన్ని మోడల్ ఉన్నాయో చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, నేను చూపిస్తాను. ఇంకా ఏమేమి ఉన్నాయో ఫుల్ డీటెయిల్స్ వాళ్ళతో వాయిస్ ఇప్పిస్తాను, చూస్తూనే ఉండండి. చెప్పల మోడల్ చూడండి, ఎన్నెన్ని రకాలు చెప్పులు, షూస్ అన్నీ ప్రతి ఒక్క ఐటమ్స్ ఇక్కడ అన్ని షూస్ సెట్టింగ్లో ఉన్నాయి. అన్నీ చాలా లో కాస్ట్లోనే ఇక్కడ దొరుకుతున్నాయి చూడండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఏ టు జెడ్, మహిళల దగ్గర నుంచి మనం ఇళ్ళలో మామూలు వన్ టూ త్రీ యాంగిల్స్ స్పాంజ్ లాగా ఉండే షూస్, చెప్పల్స్ ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ ఉన్నాయి చూడండి. మహిళలు కావాల్సిన నైటీస్ కూడా ఇక్కడ ఉన్నాయి. వింటర్ కాలంలో ప్యాంట్లు షర్ట్లు కూడా ఇండ్లలో మనం నైట్ ప్యాంట్ లాగా వేసుకున్నానికి చూడండి. అన్నీ బ్రాండెడ్ ప్యాంట్స్ ప్యాంట్లు ఎలా ఉన్నాయి చూడండి.
Kadapa guys, how are you? నేను మీ మ్, కడప నుంచే మాట్లాడుతున్నాను. మన కడపలో వన్ గ్రామ్ వన్ రూపీ సేల్లో ఓన్లీ బ్రాండెడ్ ఐటమ్స్ ఇస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మెన్స్కు కావాల్సిన ప్యాంటు, షర్టు, మళ్ళీ జీన్సు, ట్రాక్ ప్యాంట్సు, హుడ్డీసు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మరియు లేడీస్కి కావాల్సిన western top, kurti, palazzo pant, jeans pant మరియు చిన్న పిల్లోళ్ళకి కావాల్సిన అన్ని రకాల ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీనే వన్ గ్రామ్ వన్ రూపీ సేల్లో దొరుకుతాయి.
ఇది మనది ఎక్కడ షాపు?
ఇది వచ్చేసి కడపలో టీటీడీ కళ్యాణ మండపము.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, చెప్పండి.
కడప నగరంలో టీటీడీ కళ్యాణ మండపంలో ఆ, దొరుకుతాయి. ఎక్కడున్నాయంటే కనుక ఇక్కడ బస్ స్టాండ్ నుంచి చాలా దగ్గరలో ఆ,
అప్సరా థియేటర్, అప్సరా నుంచి
ఒక నిమిషం. సెవెన్ హిల్స్ వెళ్ళే రోడ్లో శంకరాపురం టీటీడీ కళ్యాణ వనంలో దొరుకుతాయి. ఈ రోజుల్లో ఆఫర్ ఉంటాయి.
లాస్ట్ ఫైనల్ ఆదివారం లాస్ట్.
ఆదివారం లాస్ట్ లాస్ట్.
ఓకే.
ఇది వచ్చేసి కేజీ వచ్చేసి nine triple nine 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 triple nine triple nine దొరుకుతుంది.
కేజీ ఎంత ఇక్కడ? Triple nine. Okay okay.
ఇది కాకోకుండా బ్యాగ్స్, షూ, చెప్పల్స్ అన్నీ దొరుకుతాయి.
Rain coat.
Rain coats, jerkins.
Next camp ఎక్కడండి మనది ఇంకా?
నెక్స్ట్ వచ్చేసి తిరుపతికి వెళ్తుంది. ఇది ఉండేది ఈ గొప్ప అవకాశము మీకు దొరికేది వచ్చేసి ఆదివారం లాస్ట్ డేటు.
తిరుపతి.
ఈ సందర్భము మీరు మిస్ చేయకోకుండా యూజ్ చేసుకోండి. ఓకే.